వీళ్ళు కొలిసేవారు లేరు, కలిసేవారు లేరు.
లేరు. లేరు.
కాబట్టి వీళ్ళు నూరుగురు చెల్లెళ్ళు, నూరుగురు చెలికత్తలు, ఒక్కడే తమ్ముడు పోతరాజు.
అవును.
అక్కయ్య, అక్కయ్య, ఏమిటి తమ్ముడు?
అక్క ఏమిటి?
నువ్వు కోరుకుంది మొత్తం కూడా కోరుకో తమ్ముడు.
అవునవును.
అనే టైంలోనే అక్కయ్య పువ్వులు, బొక్కాయి, గంధము, కస్తూరి, ఇరజాజి, సంపంగి తీసుకొని అమ్మవారి కాడికి వచ్చి ఉన్నారు. అంకమ్మ తల్లి కాడికి గద్దె మీదకి వచ్చి అమ్మా తల్లి, అక్కో, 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 అక్కమ్మ తల్లి.
గద్దె మీదకి వచ్చింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జనం వచ్చి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ వచ్చి మీకు ఇప్పటికీ అర్థమైపోయింది తమ్లైన్లో. విష్ణుమొలకల వారి ఇలవేల్పు అంకమ్మ తల్లి అమ్మవారికి దేవర స్నానము చేయించుటకు వాళ్ళ గోత్రికులు, విష్ణుమొలకల వాళ్ళ గోత్రికులు అందరూ కలిసి ఈ రోజున అంటే 11/8/2024 సంవత్సరమున ఇక్కడ ఈ పెరవల గ్రామంలో అమ్మవారి గుడి నుంచి తీసుకుని వెళ్ళి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ కృష్ణా నదికి, ఇక్కడ లంక గ్రామాల్లో ఉన్న కృష్ణా నదికి ఎక్కడైతే వాటర్ ఉన్నాయో అందుబాటులో ఉండడానికి తీసుకుని వెళ్ళి అక్కడ అమ్మవారిని స్నానం చేసి అక్కడ పూజలు చేసుకుని అక్కడ మొక్కులు చెల్లించుకొని అక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుగా విలేజ్లోకి వస్తారన్నమాట. అంటే వాళ్ళ గోత్రికులు ఎక్కడ ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళేసి అలా రోడ్డు మీదుగా ఆ ఊర్లో మధ్యలో ఉన్న ఇలా వస్తూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ అందరూ ఉంటారన్నమాట. ఇది ప్రతి సంవత్సరం అమ్మవారికి స్నానం చేస్తారు వాళ్ళ ఆచారాల ప్రకారం. వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామం అనమాట ఇది. ఇప్పుడు ప్రజెంట్ అమ్మవారు చావలి గ్రామంలో ఉన్నారనమాట. ఇకపోతే ఇక్కడ ఆడపడుచులు అందరూ వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ ఇచ్చుకుంటారు. అలాగే మిగతా వాళ్ళు ఉన్నారు చూడండి, ఇతను వీళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు చూడు, అతను డేగల సీన్ అంటారు అతన్ని, ఇతను బాలకృష్ణ అంటారు. ఇగో చూడు డ్యాన్స్లు వేస్తున్నారు. ఇలా డ్యాన్సులు వేసుకుంటూ అదిగో ఎత్తేసాడు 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 ఎత్తేసాడు, అదిగో అదిగో ఎత్తేసాడు. అట్లా ఎత్తు వాళ్ళ ఆనందాలని ఇక్కడ పంచుకుంటారు అన్నమాట. ఊరు మొత్తం అది చూస్తారన్నమాట. ఈ వేడుకలు చూడటానికి ఆడవాళ్ళందరూ వస్తారు. ఎవరు ఓపిక వాళ్ళు, కొంతమంది ఎగురుతారు, కొంతమంది చూసి ఆనందిస్తారు. ఇగో చూస్తున్నారు కదా, కొంతమంది చూసి ఆనందించారు, ఇగో కొట్టుకుంటున్నారు. ఈ వీర తాళ్ళతో కొడతాడు అనమాట. తను వచ్చి ఆ చేతుల మీద కొడతాడు, కొట్టు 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 కొట్టాడు, విష్ణుములకల కొట్టాడు కొట్టాడు. అది ఇది అమ్మవారికి మొక్కులు ఇలా చెల్లించుకుంటూ వాళ్ళ ఎలవేలుకి ఎంతో ఘనంగా దేవర స్నానం చేయించుకుంటూ ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. అదిగో ఇలాగే ఆ ఊళ్ళో ఉన్న పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ అందరూ ఉత్సాహంతో డ్యాన్సులు వేస్తూ అక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ముందుకెళ్తూ ఉంటారు. మరొకసారి చెబుతున్నాను, విష్ణుమొలకల వారి ఎలవేలుపు అంకమ్మ తల్లి అమ్మవారికి స్నానం చేయించుటకు ఈ రోజున ప్రోగ్రాం పెట్టుకున్నారన్నమాట వీళ్ళు. ఇలా ఎవరి ఇంటి గోత్రంతో వాళ్ళు ఇలా అనేక అమ్మవార్లు ఉంటారు. ఇలాగే వరుసనే ఎవరు ఒక్కొక్కళ్ళు సోమరౌతు అని, తాడికొండ అని, గాజులు అని ఇలా ఉంటారు. ఇది విష్ణుములకల వాళ్ళు అనమాట. ఇక కాదు అతను చూసావు కదా, అతను పెద్ద అనమాట, గ్రామ పెద్ద అనమాట. పెద్ద మనిషి అతని ఆధ్వర్యంలో చేస్తున్నాడు అనమాట. నిల్చుని జయప్రదం చేసుకుంటూ ఇంటికి ఎవరైతే ఒక జోడు ఉంటారో, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో, వాళ్ళకి ఎంతో ఒక అమౌంట్ వాళ్ళకి ఫిక్స్డ్ అని ఒక 500 అని, 1000 రూపీస్ అని, 500 మినిమం అని, ఇట్లా అమ్మవారి జాతర జరుగుతుందని చెప్పేసి దేవర స్నానం జరుగుతుందని చెప్పి ఆ ఖర్చులకి వాటికి ఈ మేళాలు తాళాలకి వీటికి అది ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణులు మంత్రాలు చదివారు కదా ఇంతకుముందు మన ఫస్ట్ వాటిలో, ఇలా వాళ్ళకి చెల్లించుకుంటూ ఎవరు వాళ్ళకి ఇస్తారు, ఉండేవాళ్ళు ఇస్తారు, కొంతమంది లేని ఉంటారు అనుకోండి. ఇలా ప్రతి సంవత్సరం అనమాట స్నానం చేపిస్తారు. మళ్ళీ ఆడపడుచులందరూ అమ్మవారికి గాజు, పసుపు, కుంకుమ ఇలా తీసుకుంటారు.
ఈ పిల్లలు చూశారు కదా ఎంత హుషారుతో ఎంత ఎనర్జీతో ఎగురుతున్నారో. ఇలా ఇలా ఈ పల్లెటూరులో ఇలా ఆచారాలు. ఈ మధ్యలో వచ్చే చూడు ఈ పిల్లాడు, ఇతను ఈ గడ్డ మీద వేసుకున్న అతను డేగల్ సీన్ అంటారు ఇతన్ని. ఈ డేగల్ సీన్ ఆధ్వర్యంలో జరుపుతున్నాడు. అంటే ఒక ముందు ఉంటున్నాడు అనమాట, ఒక కార్యకర్తగా కానీ. ఎలా అంటే అక్కడ ఏమి అల్లర్లు జరగకుండా అక్కడ జయప్రదం చేసుకుంటూ అమ్మవారిని ఊరేగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు అన్నమాట. అలాగే ఈరోజు కూడా రెండు కార్యక్రమాలు జరిగినాయి. పెద్ద సోమరూతు వారి అమ్మవారికి ఇలవేలు పైన సత్తమ్మ తల్లికి అమ్మవారికి గ్రామంలో ఆడపడుచులందరూ, సోమరతు వారి ఆడపడుచులందరూ పసుపు కుంకుమ గాజులు ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. వాళ్ళ కార్యక్రమం కూడా ఒకటి ఉంది. వీళ్ళ కార్యక్రమం ఈరోజే వచ్చింది, ఆదివారం నాడు. ఈరోజు 11వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరము. ఇది చేసిన తర్వాత మొన్న రీసెంట్గా కూడా వీళ్ళు కూడా వాళ్ళ ఆడపడుచులందరూ కూడా ఇట్లా మొక్కులు చెల్లించుకున్నారు. ఇలా అమ్మవారి గుడిలోకి వెళ్ళేసరికి సాయంత్రం అయిద్ది. ఆపుకుంటూ మధ్యలో మధ్యలో అంటే జనాల సెంటర్లో దగ్గర ఆపుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇలా కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ఎంతో ఉత్సాహంతో ఎంతో మొక్కుతో మొక్కు చెల్లించుకుంటూ అమ్మవారిని గుళ్ళోకి తీసుకెళ్తున్నారు అనమాట. ఇది ఎక్కువ శాతము శ్రావణ మాసంలో చేస్తూ ఉంటారు అనుకోండి. ఇది శ్రావణ మాసం అనే టైం అప్పుడైతే కొంచెం మంచిదని, కొంచెం పనులు లేని టైం కూడా చూసుకుంటారనమాట. అందరూ కలవాలి కదా, మరి పనులు ఉన్నప్పుడైతే కలదు కదా అని అమ్మవారికి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తారు. అలాగే చిన్న సోమరూత వాళ్ళు కూడా రీసెంట్గా ఆడపడుచులందరూ మొక్కులు చెల్లించుకున్నారు. ఇలా ఎవరు తోచిన వాళ్ళు, ఎవరు హోదాతో వాళ్ళు, ఎవరు బడ్జెట్ వాళ్ళతో వాళ్ళు చూసుకుంటూ పాపం ఆ పిల్లలు చూడండి ఆయన ఎంతో ఉత్సాహంతో వేస్తున్నారు. డ్యాన్సులు వేశారు, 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 పాటలు వేస్తున్నారు. ఇలా ఉత్సాహాన్ని ఎదుర్కొంటూ ముందుకెళ్తూ ఉంటారు. గాజులమ్మ గాజులంటే ఆ సాంగ్ పాడుతుంటారు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. ఆ కుర్రోడు ఉన్నాడు చూడండి మధ్యలో, అతను కూడా వేస్తాడు డ్యాన్స్. ఈ మధ్యలో ఈ బ్లూ షర్ట్ అతను కూడా వేస్తాడు డ్యాన్స్. అతని పేరు కుటుంబి అంటారు. ఐగాద్దుగా వేస్తాడు చూడండి, చూశారు కదా. ఇలా వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళు ఇక్కడ గ్రామంలో జాతరనే జయప్రదం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. కొంతమంది చాలామంది అది ఏందిలే ఉంటారు విలేజ్ టౌన్లో వాళ్ళు. కానీ పల్లెటూరులో వాళ్ళకి అదే ఆనందం అనమాట, అదే ఉత్సాహం అనమాట. అది అమ్మవారిని తీసుకొచ్చారు, కొబ్బరికాయలు మొక్కులు పసుపు కుంకుమ ఇచ్చేసి దండం పెట్టుకుని అందరూ ఆడపడుచులందరూ తీసుకుని వచ్చారు కదా, కాయ కొట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని.
ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వచ్చేసారు కుర్రాళ్ళందరూ బాగా హుషారుగా ఉన్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఉత్సాహంతో డ్యాన్సులు అయితే ఎరగదీస్తున్నాడు. ఆ కుర్రాడు చూసారా, ఒక కింద స్టెప్స్ వేస్తున్నాడు. అదిగా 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 డేగల సీన్ వచ్చాడు, అదిగా అదిగా ఈ విష్ణుమొలకల వారి పెళ్ళి, విష్ణుమొలకల వారి అంకమ్మ తల్లి జాతర అంటే ఇదే. బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇలా ఇలా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉత్సాహంతో సాయంత్రం దాకా కింద ఎవడో అడ్డు అదుపు చేసేవాడు లేడు. ఎవడు నచ్చినట్టుగా స్టెప్ వేసుకోవచ్చు. ఎవడు ఇటు మైకులు ఉంటాయి, ఇవి ఉంటాయి. ఇంకా ఇదే ఉంది, ఇంకా జాతర పోండి ఇంకా వేస్తూ ఉంటారు. ఇలా పల్లెటూరులో ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ విష్ణుమొలకల వారి ఇలవెల్పు అయిన అంకమ్మ తల్లి అమ్మవారికి దేవర స్నానం చేయించడంతో అది ఎక్కాడు. అదిగో అదిగో బాలకృష్ణ ఎక్కాడు. అదిగో ఇలా ఎక్కుతూ వాళ్ళ ఉత్సాహానంలో ఎంతో ముందు దూసుకుంటూ వాళ్ళ సంతోషాన్ని నిలబుచ్చుకుంటూ ఉంటారు. ఇలాగే ఈ జాతరలో కొన్ని కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉత్సాహంతో ఇట్లా చేస్తారు. ఈ తప్పెట్లు తాళాలు ఇవన్నీ ఉంటాయి రొటీన్ మామూలుగానే. అవి ఎగిరితే కింద నుంచి వేస్తున్నాడు డ్యాన్స్, అట్లా ముందుకెళ్తూ ఉంటారు అనమాట. ఇక తాడు పేలుతున్నాడు, ఇక వీర తాళ్ళు అంటారు అనమాట. దీంతో కొడతాడు అనమాట, చేతుల మీద కొట్టుకుంటారు అనమాట. అట్లా అదే మొక్కులు, అదే ఒక ఆచారం లెక్క చూపిస్తారనమాట. అదే ఈ లోపు ఈ డేగల సీన్ డ్యాన్స్ చేస్తున్నాడు, వేసే అతని పేరు డేగల సీన్ అంటారు. ఈ పసుపు రాసేసి ఆ చేతులకి రాస్తున్నాడు అనమాట. దాని మీద తాళ్ళతో వాళ్ళు వాటి మీద కొడతా ఉంటారు అనమాట. ఈ పున్నయ్య గారు అబ్బాయి చూస్తున్నాడు కదా, ఈ పక్కన ఆడవాళ్ళు వీళ్ళందరూ ఇళ్లలో నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ అమ్మవారిని ఊరేగించుకుంటూ ఉత్సాహంతో వెళ్తున్నారు. ఈ రెడ్డకండవ గారు ఎవరో కానీ అబ్బా డ్యాన్సులు బాగా వేస్తున్నాడు ఈ కుర్రాడు. ఓకే వన్స్ మోర్ అది ఆడవాళ్ళు చూశారు కదా, లేడీస్ అందరూ వచ్చేసారు. ఈ రామకోటి గారి దిమ్మిల దగ్గర అండి, అదే రామకోటి గారి ఇల్లు అండి, అది కృష్ణయ్య అంటారు అతన్ని. ఇక చూశారు వీళ్ళందరూ. అదిగో లీలాకృష్ణ కూడా ఉన్నాడు ఇక్కడ. ఈ దక్షిణ బజార్ అనమాట, chavali గ్రామం అదండి. ఒక్కరు అబ్బబ్బబ్బ అబ్బా అబ్బబ్బా ఏమేస్తున్నాడు వేస్తున్నాడు, అదిగో డ్యాన్స్ వేస్తున్నాడు. అదిగో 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 అదిగో. ఇంకా మళ్ళీ వీళ్ళిద్దరు వేస్తున్నారు ఇటు. అరే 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 అరే. ఇలా ఎన్ని చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఇలా చూస్తున్నారు కానీ ఇట్లా ఊళ్ళో వాళ్ళు వాళ్ళ ఆచారాన్ని చూపించుకుంటూ విష్ణుమొలకల వారి ఇలవేల్పుకి అంకమ్మ తల్లి అమ్మవారికి జాతరని ఇలా జయప్రదం చేసుకుంటూ తీసుకెళ్తున్నారు. మరొకసారి అందరికీ thanks చెప్తున్నాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ మా ఛానల్. చూసుకో కుటుంబం వేస్తున్నాడు ఇప్పుడు ముందు వరుసలో ఉన్నాడు కుటుంబ సారథి చూస్తున్నాడు. ఇతను విష్ణుమొలకల సారథి ఇగో చేతులు కట్టుకుని ఉంటున్నాడు.
వచ్చి ఆ పోలేరు ఏదో చెబుతున్నాడు అక్కడ. ఈ లేడీస్ అందరూ బిందెలతో వాటర్ తీసుకొచ్చి ఇక్కడ జయప్రదం చేస్తానికి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు అనేకమైన ఉన్నాయి. అలాగే చెప్పాను కదా మొదట, ఇదే రోజున అట్లాగే సోమరథ వాళ్ళు వాళ్ళ అమ్మవారికి, సత్యమ్మ తల్లి అమ్మవారికి కూడా ఈ రోజునే సారి పసుపు, కుంకుమ, గాజులు అన్నీ సమర్పించుకున్నారు ఆడపడుచులు అందరూ. ఆ కార్యక్రమం వేరే బజార్లో జరుగుతుంది. ఈ రోజున ఒకే గ్రామంలో రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది ప్రేక్షకులు వచ్చారు. అలా గోత్రికులు కానీ ఎవరు గోత్రికులు అక్కడ ఉంటున్నారు. పోలేరు ఏదో చెబుతున్నాడు. ఇలా ఎంతో ఊళ్ళో పల్లెటూరులో ఇలాంటి ఆచారాలు అనేది కామన్ అనమాట. ఇలా ఉండటం, మొక్కులు చెల్లించుకోవటం, మనస్ఫూర్తిగా చిందులు వేయటం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి మీ ఊర్లో కూడా ఇలాంటివి ఎలా జరుగుతుంటే కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇలాంటి మంచి వీడియోలు మనకి ఆచార ట్రెడిషనల్ ఈ వీడియోలు అనేది అందుబాటులోకి మన ఛానల్ అందిస్తూ ఉంటుంది. ఈ ఆచారం అనేది అట్లా మరుగున పడకుండా ఇంకా సాగినంపుతున్నారు. చాలా చాలా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని ఈ అప్లోడ్ చేశాను. Thanks to very much all of you. Please like, share it. మన ఛానల్ లైక్ చేయండి. ఇక చూశారుగా ఇంకా ఉన్నారు, ఇక గల్లీలో ఉంటున్నారు, స్ట్రీట్లో ఉన్నారు, ఎంత ఉంది. ఇలా సాయంత్రం వరకు ఒక్కో స్ట్రీట్ వరకు ఇట్లా వచ్చి అందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ దూరంలో ఉన్నారు, అమ్మవారు వస్తున్నారు. Anyway thank you so much అండి. మరి వీడియో చూసిన వాళ్ళకందరూ, పిల్లలు చూసాక హుషారుతో ఈ వీరతాళ్ళు పట్టుకున్నాడు ఇతను. ఇట్లా ఆదిత్య కూర్చున్నాడు, సీను వస్తున్నాడు, డెగల్ సీను వస్తున్నాడు. అమ్మవారు ఇంకా అక్కడే ఉన్నారు. ఇది ఎక్కడ ఉన్నారంటే అమ్మవారు శేషుకొట్టు దగ్గర ఉన్నారు. భూపతి గారు అప్పారావు ఇంటి దగ్గర అమ్మవారు ఉన్నారు. ఇన్ని ఏరతాళ్ళతో కొడుతున్నారు. ఎవరు కొడదామని కొట్టాడు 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 కొట్టాడు, ఏరతాళ్ళు కొట్టాడు. ఈ అంకమ్మ గారు కృష్ణ అంటారు అతన్ని. ఏరతాళ్ళు కొడుతున్నారు. ఇతను వచ్చి పెద్ద బావులు అంటారు ఇతన్ని. ఇక్కడ చూస్తున్నారు, ఓ వీళ్ళిద్దరు అమ్మో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇలా ఇది ఒక ఆచారంలో భాగంగా అరే 4-5 దెబ్బలు కొట్టాడు. కారు ఉంది, ఎవరు ఉంది, ఇటు కొంతమంది వస్తున్నారు. ఇది పాటల్లో పెట్టడం వలన మైక్ అర్థం కాక డ్యాన్సులు అనేది ఊళ్ళలోకి ఉంటారు కదా, హుషారుకి వస్తూ ఉంటాయి, ఇలా జరుగుతూ ఉంటాయండి.
Thanks so much. తప్పెట్లు, తాళాలు అంతా వరుసనే. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఇది హై స్కూల్ దగ్గరకు వచ్చారనమాట. హై స్కూల్ దగ్గర ఉన్నారన్నమాట అమ్మవారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి హై స్కూల్ దగ్గర ఉన్నారన్నమాట. చిన్న హై స్కూల్ అంటారు ఇది, బడి దగ్గర అంటారు, కుంటెడు కొట్టు అంటారు అనమాట. ఇది కుంటెడు కొట్టు. ఇది అంటే స్కూల్ ఇక్కడ అటు గోళ్ళ బజార్, అటు chavali సెంటర్కి దగ్గరలో ఉందన్నమాట. అది ఇప్పుడు వచ్చి జానకి గారు నాగయ్య గారి ఇంటి దగ్గర ఉన్నారు. అంటే ఇక్కడ అమ్మవారిని వాళ్ళు
ఆడుకోవమ్మ, ఆడరాని ఆటలు ఆడుకోవమ్మ, ఆడుకోవమ్మ, ఆడరాని ఆటలు ఆడుకోవమ్మ, ఆడుకోవమ్మ, ఆడుకోవమ్మ. రామ రామ అంకమ్మకో రామ అంకమ్మలో చోళల నవ్వల అంకమ్మకో సోదర అంకమ్మకో అంటల గవ్వల బండి మీద బండి అంకమ్మకో, 16 బండలు అంకమ్మకో, సోలన గవ్వల అంకమ్మకో, సోసిన జడలో అంకమ్మకో, అడ్డల గవ్వల అంకమ్మకో, అందిన జడలో అంకమ్మకో. రామ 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 రామ.
ఓకేనండి, ఇక కార్యక్రమం అయితే ఇంతటితో ముగించుతున్నాము. ఎవరైతే ఈ ఛానల్ చూసినారో వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ krishnatho saradaga ఇలాంటి వీడియోలు ఎన్నో ఎన్నో మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. ఇలాగే గాజులమ్మ గాజులు ఏదో సాంగ్ వేస్తున్నారు, సాంగ్ పెట్టినట్టున్నారు. అనేక సాంగ్స్ ఉన్నాయి, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి మనం సాంగ్స్ అన్నీ యాడ్ చేయలేదు. Okay, thank you so much అండి. ఇక డేగల చిన్ని ఇక చెబుతున్నాడు ఏదో, ఇక ముగిద్దాము మనం కూడా. ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, ఇప్పటికే 22 మినిట్స్ అయిపోయింది. Thank you so much, అందరికీ ధన్యవాదాలు.